హలో అండి, ఈరోజు మనం గరం మసాలా పౌడర్ని కొలతల ప్రకారం సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో తెలుసుకుందాం. అన్ని రకాల నాన్ వెజ్ కర్రీస్లోకి అలాగే వేపుడు కూరల్లో కూడా ఈ గరం మసాలా పొడి చాలా రుచిగా ఉంటుంది. ఇంకా లేట్ చేయకుండా మనం ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా స్టవ్ వెలిగించి ప్యాన్ పెట్టి ఒక కప్పు ధనియాలను వేసి దోరగా వేయించుకోవాలన్నమాట. మీ దగ్గర ఇలాంటి మెజరింగ్ కప్ లేకపోతే ఏదో ఒక బౌల్ తీసుకుని ఒక బౌల్ నిండా ధనియాలను వేసి ఇలా స్టవ్ని సిమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకోవాలన్నమాట. ఇది వేగిన తర్వాత మనకి తెలిసిపోతుంది, మంచి అరోమా అనేది వస్తుంది అనమాట. సన్నగా పొగ కూడా వస్తుంది చూసారా. ఇలా వేయించుకున్న దాని మీదే మనకి గరం మసాలా పొడి టేస్ట్ అనేది ఆధారపడి ఉంటుంది. సో సిమ్లో పెట్టుకుని చక్కగా వేయించుకోండి. ఇలా వేగిన ధనియాల్ని ఒక ప్లేట్లో పెట్టి పక్కన చల్లారనివ్వాలి. ఇప్పుడు ఒక కప్పు ధనియాలను తీసుకున్నాం కదా, దానిలో పావు కప్పు లవంగాలను తీసుకోవాలి. ధనియాలు వేసిన కప్పుతో కొలిసి చూస్తే చూసారా, ఎగ్జాక్ట్గా పావు కప్పు వచ్చిందనమాట. ఈ లవంగాలను కూడా మనం సన్నని సెగ మీద 1 or 2 minutes పాటు వేయించుకుంటే సరిపోతుంది. లవంగాల్ని దించే ముందు ఒక హాఫ్ స్పూను గసగసాలను వేసుకుని ఆ లవంగాల వేడికే అవి చక్కగా వేగిపోతాయి అనమాట. వేయగానే చిటపటలాడుతున్నాయి చూసారా, ఈ లవంగాల వేడికే అవి వేగిపోతాయి అనమాట. ఇప్పుడు వీటిని కూడా మనం ధనియాలు వేసిన ప్లేట్లో వేసి చల్లారి పెట్టాలి. నెక్స్ట్ అదే పావు కప్పుతో ఇందాక మనం లవంగాలు ఎంత మొత్తంలో తీసుకున్నామో సేమ్ అదే క్వాంటిటీలో మనం దాల్చిన చెక్కను తీసుకోవాలి. దాల్చిన చెక్కను కూడా అంతే ఒక 2 మినిట్స్ పాటు చక్కగా వేయించుకోవాలన్నమాట. ప్రతిదీ కూడా మనం సిమ్లోనే ఉంచుకోవాలి. మనం మిక్సీ చేసేటప్పుడు కొంచెం ఒక్కొక్కసారి దాల్చిన చెక్క అనేది పెద్దగా ఉంటుంది. అలాంటప్పుడు మీరు వీడియోలో చూపిస్తున్నట్లుగా చిన్న చిన్న ముక్కలుగా విరుచుకోండి. ధనియాలు ఒకవేళ మందంగా ఉంటే ఇలా 1 మినిట్ పాటు వేగిన తర్వాత విరుచుకుంటే ఈజీగా విరిగిపోతుంది. దోరగా వేగిన తర్వాత మంచి అరోమా అనేది వస్తుంది అనమాట ఈ దాల్చిన చెక్క నుండి. ఇలా మనం ఇంట్లో వాడుకునే క్వాంటిటీని బట్టి మనం ప్రిపేర్ చేసుకోవచ్చు అనమాట. ఇలా ప్రిపేర్ చేసి చక్కగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకుంటే 6 మంత్స్ పాటు చాలా ఫ్రెష్గా ఉంటుంది. దీనిలోనే ఒక 10 యాలకులు అలాగే 2 టేబుల్ స్పూన్ల మిరియాలను కూడా వేస్తే కర్రీస్ అనేవి చాలా టేస్టీగా ఉంటాయన్నమాట. ఇప్పుడు బాగా ఇవన్నీ కూడా చల్లారిన తర్వాత మిక్సీ జార్లో వేసుకుని ఫైన్గా పౌడర్ లాగా చేసుకోవాలి. ఇంకా ఎక్కువ క్వాంటిటీలో ఒకేసారి ప్రిపేర్ చేసుకోవాలి అనుకుంటే ఇప్పుడు చెప్పుకున్న కొలతల్ని డబల్ చేసుకుని వేసుకుంటే సరిపోతుంది. ఇలా మెత్తగా పౌడర్ లాగా చేసుకుని చక్కగా ఎయిర్ టైట్ కంటైనర్లో వేసుకుని బయట ఉన్నా కూడా బాగానే ఉంటుందండి. అదే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజుల పాటు ఫ్రెష్గా ఉంటుందన్నమాట. అన్ని రకాల నాన్ వెజ్ కర్రీస్లోకి, వేపుడు కూరల్లోకి ఈ గరం మసాలా పొడి చాలా రుచినిస్తుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓన్లీ నాన్ వెజ్ కర్రీస్కి అలాగే వేపుడు కూరలకి మాత్రమే ఈ మసాలా బాగుంటుంది. బిర్యానీలోకి మాత్రం దీన్ని యూజ్ చేయొద్దండి, అది వేరే ఉంటుందన్నమాట. నేను సెపరేట్గా చూపిస్తాను ఆ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేసి ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.